రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు మరో పదిహేను ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నానని Deputy CM pawan kalyan పేర్కొన్నారు. శాసనసభల క్రీడా పోటీల ముగింపు వేడుకల్లో ఆయన మాట్లాడారు. విజయవాడలోని ఏ వన్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న పవన్ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించిన శాసనసభ్యులను, సాంస్కృతిక కార్యక్రమాల్లో విశేష ప్రతిభ కనబరిచిన వారిని అభినందించారు. మోషేన్ రాజు, రఘురామకృష్ణంరాజులకు, కమిటీ సభ్యులకు, క్రీడా శాఖ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యేలు cricket, tennis, shuttle, volleyball, kabaddi, athletics, tug of war వంటి క్రీడల్లో ప్రోత్సాహంగా పాల్గొన్నారు. ఈ క్రీడల్లో గెలుపొందిన సభ్యులందరికీ ఆయన అభినందనలు తెలియజేశారు. పార్టీలకు అతీతంగా సీనియర్లు, జూనియర్లు అనే తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండడం సంతోషంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ క్రీడా సాధికార సంస్థ చేసిన కృషిని ఆయన ప్రశంసించారు. క్రీడా మైదానాల ఏర్పాటు, క్రీడా సామగ్రి, క్రీడాకారుల సౌకర్యాల కోసం వారు కృషి చేసి అభినందించారు అభినందనీయమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుభవాన్ని ఉపయోగించుకుని ఆయన నాయకత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకోవడం, అభివృద్ధి పథంలో నడిపించాలని pawan kalyan ఆకాంక్షించారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కనీసం పదిహేనేళ్లు నిరంతరం కృషి చేయాలని ఆయన అన్నారు. చంద్రబాబు నాయుడు అనుభవాన్ని పక్కన పెట్టమ పెట్టలేమని, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని pawan kalyan స్పష్టం చేశారు.